నమస్తే అందరికీ, welcome back to Villagelife Natural. So Villagelife న్యాచురల్లో మెయిన్గా మనం స్టార్ట్ చేసింది ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్. సో దానిలో భాగంగా మన పొలంలో ఆర్గానిక్గా మనం నాటకుండా చాలా ఇవి సీతాఫలం చెట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఎండాకాలం అయినా మనం జస్ట్ నీళ్లు కడుతుంటాం కదా. సో మనకి ఇక్కడైతే ఆర్గానిక్గా పండించిన ఉల్లిగడ్డలు ఉన్నాయి. ఉల్లిగడ్డ అయిపోయింది. సో అప్పుడు వాటికి పెట్టిన నీళ్లు, దాంతోపాటు మన చొప్ప, ఆవులకు వేసుకునే చొప్ప, రెండించి పండించిన వాటర్తోనే జస్ట్ పక్కకు ఉందన్నమాట. సో అక్కడ దూరం ఉంది. సో ఆ ఎసరుతోటే ఇవి చెట్టు అనేది కాస్తుంది అనమాట. సో ఎండాకాలం ఇది ప్యూర్. సో మే ఇది. సో మేలోనే ఇంత మంచిగా కాత అయితే వచ్చిందనమాట. సో ఈ ప్యూర్ ఆర్గానిక్ అనమాట. సో ఆర్గానిక్ ఇట్లా పండించడం చాలా తక్కువ మందికి అవుతుంది అనమాట. సో వర్షాకాలంలో ఆర్గానిక్గా ఏ చెట్లైనా కాస్తాయి అనమాట. సో ఇప్పుడు ఎండాకాలంలోనే కాస్తున్నాయి అనమాట. కొద్దిగా వాటర్ ఉన్నాయి అనమాట. సో ఒకసారి దగ్గర రా కావ్య, చూపిస్తా ఏ విధంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్క మండకైతే ఒక 4-5 కాయలు అయితే ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇవైతే చిన్న సైజు కాయలు ఉన్నాయి ఇప్పుడు. సో చూడండి, సో మంచిగా ఉన్నాయి. ఒక్కొక్క కాయ ఒక 50 గ్రాములు అయితే అయినాయి. మెయిన్గా అంటే నేను అసలు చూడలే అనమాట. ఇవైతే నార్మల్గా కాస్తున్నాయి కదా. సో ఒకటైతే పెద్దగా అయిందనమాట కాయ. ఇంకో 4-5 రోజులు అయితే అది మొత్తం ఎర్రగా అయిపోతుంది అనమాట. సో అక్కడ పెద్దగా ఒకటి కనిపిస్తుంది చూడండి. సో ఈ కాయ చూడండి, అది పెద్దగా అయిందనమాట. సో కొద్దిగా రెడ్డిష్ అవుతుంది అది. ఇంకో వారం రోజుల్లో అది మాగిపోతుంది అనమాట. సో అప్పుడే అంత ఫాస్ట్గా వచ్చేసింది, నేను షాక్ అయినా ఇంత తొందర వస్తుందా అని. సో ఈ విధంగా ఇదే చెట్టు కాదు, మన పొలంలో ఇంకా చాలా చెట్లు ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇవి పూతలు అయితే వస్తూనే ఉన్నాయి, దాంతోపాటు కాత కాస్తూనే ఉందన్నమాట. సో వీటికి కావాల్సింది ఏంటంటే కొద్దిగా వాటర్ అన్నమాట. సో మనం ఏ రకమైన ఏవి అందించాల్సిన అవసరం ఉండదు. మా పొలంలో ఈజీగా ఒక కొన్ని వందల చెట్లు ఉంటాయన్నమాట. సో అలాంటిలలో ఈ వీటికి అయితే కొద్దిగా అయితే వాటర్ అయితే కొన్నిటికి అందినాయి కదా. సో అవైతే ఇప్పుడైతే ఖాతాకైతే రెడీ అయినాయి. సో అవి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా చూడండి. సో చూడండి, ఇది ఇంకో చెట్టు అన్నమాట. సో కాయలు అయితే కాస్తున్నాయి చిన్న చిన్నగా, కొన్ని పిందెలు ఉన్నాయి, కొన్ని కొద్దిగా పెద్దగా అయినాయి అనమాట. సో ఇంకో 15-20 రోజులలో లావ్ అవుతాయి అన్నమాట. సో చూడండి, ఒక కొద్దిగా పెద్దగా ఉన్నాయి. కొన్ని అయితే ఒక 100 గ్రామ్స్, కొన్ని ఒక 20 గ్రాములు, 15 గ్రాములు, ఒక 50 గ్రాములు, చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో ఇది పిందె స్టేజ్ నుంచి పెద్ద పెద్దగా అయితే అయినాయి అన్నమాట కొన్ని. సో చూడండి, ఇలా మన పొలంలో ఈజీగా ఇప్పుడు ఒక 10-15 చెట్లకైతే మంచిగా కాయలు ఉన్నాయన్నమాట. అవన్నీ ఒకసారి చూపిస్తా చూడండి. అంటే ఇవి ప్యూర్ కదా ఆర్గానిక్. మళ్ళీ ఎండాకాలంలో నడినెత్తి మీద ఎండ ఘోరంగా కొట్టే టైం ఇది. ఇంకా వర్షాకాలం స్టార్ట్ కాలే కదా. సో నెల ముందే వచ్చేసాయి అనమాట. ఇంకో 20 రోజులలో ఇవి వచ్చేస్తాయి, పళ్ళు బాగా అవుతాయి అన్నమాట మన పొలంలో. ఫస్ట్ ఫస్ట్ ఈ ఎండాకాలంలో కూడా ఎందుకు కాస్తాయి అంటే వీటిని కత్రకాయలు అంటారు అనమాట. సో చెట్టుకు ఆ గుణం ఉంటుంది అనమాట. సో ఈ పాత చెట్లు బాగా కాస్తాయి. కాకపోతే వీటికి ఎండ కాకుండా లైట్గా వర్షం వస్తే చాలన్నమాట. సో ఈ మండ చూడండి, 5 కాయలు అయితే వీటికి కాసినాయి.
సో ప్యూర్ ఆర్గానిక్ ఇవి. మనం ఏ విధమైన మందు కొట్టం, దాంతోపాటు ఏ విధమైన అడుగు మందు ఏమేయం, జస్ట్ అక్కడ ఇక్కడ ఏదో ఎసరుతోటి వాటర్ వస్తే చాలు దానికి. సో దానికైతే ఈ విధంగా కాసినాయి. ఇది ఒక చెట్టు సేమ్ అక్కడ ఉండి ఆ గట్టు మీద ఒక రెండు చెట్లు ఉంటాయి, అదొక చెట్టు సేమ్ మళ్ళీ ఇక్కడ చెట్టు, దాని వెనకాల ఇంకో చెట్టు, అక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు, ఇక అన్ని చెట్లే ఉంటాయి అన్నమాట మన పొలంలో అక్కడక్కడ. సో ఈ చెట్టు మీద కూడా కొన్ని ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఇవైతే టొమాటోలు ఇవి వేసినాం. ఇంకో చూపిస్తాం మొత్తం వీటి ఫ్లవరింగ్ ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇది ఇప్పుడే బాగా ఆకులు మంచిగా వస్తున్నాయి అన్నమాట. సో ఫ్లవరింగ్ చూడండి, దీని మీద చాలా ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. దాంతోపాటు పక్కన చూడండి కాయలు అనేవి స్టార్ట్ అయినాయి అన్నమాట. సో ఈ విధంగా అన్నీ ఒకటేసారి స్టార్ట్ అవుతాయి. కొద్దిగా మీకు వీడియో క్లారిటీ లేకపోయి ఉండొచ్చు, కొద్దిగా లైట్ ఎండుంది, కొద్దిగా మబ్బుగా ఉంది వెదర్, ఎండ వల్ల అట్లా అట్లా కనిపించవచ్చు. సో ఈ చెట్టు దాంతోపాటు ఆ పక్కన ఇంకో చెట్టు ఉంది, ఆ చెట్టు కూడా సేమ్ ఈ విధంగానే కాస్తుంది. ఇంకా అక్కడ కుక్క ఉంది కదా, అక్కడ ఇంకో చెట్టు ఉంది. ఈ 3 4 5 6 7, అక్కడ ఒక 7 చెట్లు, 14, అక్కడ ఒక 2 16 చెట్లు అయితే ఉన్నాయి. సో ఇంకా అక్కడ ఇంకో చెట్టు ఉంది, ఆ చెట్టు కూడా చూపిస్తా. అన్ని చెట్లు అయితే చూసిండు ఒకసారి ఏ విధంగా ఉన్నాయో. దాని తర్వాత ఇంకో 20-25 డేస్లో 20 ఎగ్జాక్ట్లీ ఒక 20 డేస్ అనుకోండి, కొన్ని కాయలు అయితే వెళ్తాయి. ఆ కాయలు ఏ విధంగా ఉంటాయో మొత్తానికి నేను క్లియర్గా చూపిస్తుంటాను అనమాట. సో ఇంకా ఇందాక చూపించిన కదా ఒక పెద్ద కాయ, అది ఈజీగా ఇంకో వారం రోజుల లోపలనే మాగిపోతుంది. అవి ఏ విధంగా టేస్ట్ ఉంటుంది మొత్తం అనేది చూపిస్తా, చూడండి. ఇప్పుడైతే ఆ వేరే చెట్లో చూద్దాం రండి. ఇది ఇంకో చెట్టు అన్నమాట. సో ఇది చిన్న చెట్టే, కాకపోతే మంచిగా వస్తుంది అన్నమాట. చూడండి లేత కాయలు, లేత పిందెలు చిన్న చిన్నగా ఇప్పుడు మంచిగా స్టార్ట్ అవుతున్నాయి. సో కాకపోతే ఈ సైజ్ బాగా వచ్చేటట్టు కనిపిస్తున్నాయి అన్నమాట. సో మనకు అర్థమవుతుంది ఏ కాయలు అయితే లావు వస్తాయి, ఏ కాయలు అయితే నార్మల్ అవుతాయో మనకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో చూడండి ఈ చెట్టు అయితే బాగా కాస్తుంది, చిన్న చెట్టు అయినా సూపర్ వస్తున్నాయి అన్నమాట. ఈ కాయల సైజ్ చూడండి మంచిగా వస్తుంది ఇది. సో పెద్ద పెద్ద గుడ్లే ఉన్నాయి దీనిలో, అంటే కళ్ళు పెద్దగా ఉన్నాయన్నమాట. సో బాగా కాస్తాయి కొన్ని ఇట్లాంటివి. సో చూడండి అక్కడక్కడ బాగా కనిపిస్తాయి. సో ఫ్లవరింగ్ వస్తుంటుంది, కాస్తుంటుంది. ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే ఎగ్జాక్ట్లీ ఎండాకాలం వచ్చేదాకా మళ్ళీ కాస్తూనే ఉంటాయి అన్నమాట. సో మీకు కొద్దిగా వీడియో బ్లర్ అనిపించవచ్చు, కొద్దిగా ఎండలో ఉంది కాబట్టి. అండ్ ఈజీగా ఇంకో 20 డేస్లో క్రాపింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా అక్కడ 2 చెట్లు ఉన్నాయన్నమాట, అక్కడ ఇంకో 2 చెట్లు ఉన్నాయి.
ఇక్కడ మామిడి చెట్లు ఫుల్ మామిడికాయలు కాస్తున్నాయి. అక్కడ ఇంకో చెట్టు కనిపిస్తుంది, అది దాని మీద కూడా బాగానే ఉన్నాయన్నమాట. సో ఒకసారి అక్కడికి పోయి చూద్దాం రండి ఏ విధంగా ఉన్నాయో. సో ఇదొక చెట్టు అన్నమాట. వీటి మీద వర్షాకాలంలో చాలా పెద్ద పెద్ద సైజు వస్తాయన్నమాట. సో ఇప్పుడు ఎండాకాలమైనా ఇవి కూడా కాసినాయి, కొన్ని చిన్న చిన్న పిందెలు ఉన్నాయన్నమాట. ఇది చూడండి, అదొకటి. ఇగో ఇప్పుడు చిన్న పిందె ఇట్లా స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో చూడండి, ఫోన్ అయితే కరెక్ట్ క్యాప్చర్ చేస్తలేదు అనమాట ఎండకి. చాలా చిన్న సైజు ఉంది, బఠానీ గింజ కంటే చిన్నగా ఉంది. సో అక్కడ నుంచి ఇంత పెద్ద అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా కాస్తాయి అన్నమాట. సో టొమాటో గింజ లేకనే చిన్నగా కనిపిస్తున్నాయి, చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఇంక నేను మెయిన్గా ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఆర్గానిక్గా మనం చాలా రకాల విత్తనాలు తీసుకొచ్చి అన్నీ చేయగలం. కాకపోతే ప్యూర్గా ఇప్పటికీ హైబ్రిడేషన్ కానీ దేశీ రకం ఇవి ప్యూర్ లోకల్ అన్నమాట. సో ప్యూర్ లోకల్ సీతాఫలాలు అన్నమాట. ఇవి ఇంకేంటంటే ఇది ఎండాకాలంలో వస్తుంది. ఎండాకాలంలో అనేది చాలా ప్యూర్ ఉంటాయి అన్నమాట. సో ఏ విధంగా అయినా ఇవి తినాలి, చాలా బాగుంటాయి. ఎగ్జాక్ట్లీ ఒక 2-3 మంత్స్ ముందే వస్తాయి అన్నమాట. సో వర్షాకాలం వర్షం కురిసిన తర్వాత దాని తర్వాత ఆకులు వచ్చి ఫ్లవరింగ్ వచ్చి దాని తర్వాత కాస్తాయి. ఆల్మోస్ట్ 3 మంత్స్ టైం పడుతుంది. కాకపోతే ఇంకో 20 డేస్లోనే ఈ క్రాపింగ్ వస్తాయి అనమాట. ఇవి ప్యూర్ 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 లోకల్ దేశీ సీతాఫలాలు అనమాట. మళ్ళీ ఇవి ఆర్గానిక్ అనమాట. మనం ఈజీగా మన పొలంలో జస్ట్ గట్ల పొట్టు చూడండి, ఇట్లా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయన్నమాట. ఆ రాళ్ళ దగ్గర అక్కడక్కడ మొలిచినాయి. మనం వాటికి నీళ్లు పెట్టం ఏం పెట్టమన్నమాట. జస్ట్ ఇక్కడ నీళ్లు పడితే ఇక్కడ నుంచి వాటర్ పోతే ఆ ఎసరుతోటి నీళ్లు పారుతాయి కదా భూమి నుంచి, ఆ ప్రాసెస్ తోటి కొద్దిగా వేర్లు కొద్దిగా పెద్దగా ఉంటాయి కదా, ఆ వేర్లు అందుకొని ఇంత పెద్దగా చెట్లు పెరుగుతాయి కదా. సో ఆ విధంగా మాత్రమే వీటికి అందుతుంది కాబట్టి ఇవి ప్యూర్ ఆర్గానిక్. వీటికి ఏమైనా మనం మందులు కొట్టం, చెట్టుకు కూడా ఎటువంటి మందులు ఏమేయం ప్యూర్గా కాస్తాయి అన్నమాట. సో ఇవి తింటే చాలా బాగుంటాయి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకేంటంటే సీజన్ కంటే ముందే కాస్తాయి అన్నమాట. సో అన్సీజనల్గా కాసినవి మనకు బాడీకి ఏమైనా డ్యామేజ్ చేస్తాయి అంటే అస్సలు ఉండదు. ఎందుకంటే ఇవి సీజనల్గా మనం అప్పుడు తెలుస్తుంది, కానీ ఇవి ప్యూర్గా ముందే వీటికి కాత వస్తాయి అన్నమాట. సో విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి చాలా తక్కువ మందికి మాత్రమే ఇవి ఈ టైంలో కాస్తాయని తెలుస్తుంది. వాటర్ ఉన్న వాళ్ళకైతే తెలుసు అనమాట ఏ టైంలో కాస్తుందో అని. ఇంకేంటంటే ఇదైతే చాలా చిన్న చిన్న చెట్లు అనమాట. ఇంతకుముందు అయితే ఈజీగా ఇక్కడ ఈ చెట్టు కనిపిస్తుందా, అక్కడ చూపి అంత పెద్ద చెట్లు ఉంటాయి అనమాట. ఆ రాయి ఉందా, రాయి దగ్గర దానంత పెద్ద చెట్లు ఉంటాయి అనమాట. ఆ చెట్లను చనిపోయి ఇది ఒకటే మిగిలింది అట్లా. ఇక్కడ చూపి ఈ చెట్టు దగ్గర కూడా చాలా పెద్ద పెద్ద వేప చెట్లు ఉండే, రెండు చెట్లు ఉండే, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, రెండు చెట్లు ఉండే. సో ఇక్కడ మా పొలంలో ప్రతి రాయి దగ్గర ఒక చెట్టు ఉండే అనమాట, పెద్దవి. అప్పుడు అవి అన్నీ నరికేసి ఇప్పుడైతే ఇవి అయితే మిగిలినాయి. వాటి దగ్గర మొలిచిన చెట్లే ఇవి. ఇవి ఎప్పటి నుంచో వస్తున్నాయి అన్నమాట చెట్లు. యావరేజ్గా మా చెట్లలో పెద్ద పెద్ద ఒక 50-60 కేజీల ఒక మొత్తం వెదురుతోటి అల్లిన బుట్లు ఉంటాయి కదా, ఆ బుట్లలో టొమాటోతో పాటు సీతాఫలాలు తెంపేదన్నమాట. ఒక రోజుకి మేము కనీసం ఒక 15-20 బుట్లు తెంపేదన్నమాట. ఆ టైంలో ఒక్కొక్కటి ఇంత ఇంత సైజు వస్తుంది. ఈజీగా ఒక హాఫ్ కేజీ కంటే పెద్ద సైజు సీతాఫలాలు వస్తాయన్నమాట. సో దాని తర్వాత ఇప్పుడు అన్నీ అయిపోను, మిగిలిన కొన్ని చెట్లు మాత్రమే ఉన్నాయన్నమాట. సో ఇప్పటికీ అవే సైజు వస్తున్నాయి, అవే విధంగా కాస్తున్నాయి. సో వర్షాకాలంలో నార్మల్గా అమ్ముతాం అన్నమాట. సో ఇప్పుడైతే ఎండాకాలంలో ఇవి వస్తున్నాయి. సో ఇవి ప్యూర్ ఆర్గానిక్. ఆర్గానిక్ మీకు కావాలంటే కామెంట్ చేయండి. దగ్గర ఉన్న వాళ్ళకైతే వీలైతే కాసినప్పుడైతే నేను అప్పుడు వీడియో పెడతా, అప్పుడు కామెంట్ పెడితే చూద్దాం ఎంతవరకు రీచ్ అవుతుంది, ఎంతమంది తింటారో ఏం చేస్తారో చూద్దాం. అప్పుడు టేస్ట్ కూడా పంచుకుందాం అన్నమాట. సో ఆర్గానిక్గా పండించే వాటికి విలువ ఆదరణ పెరుగుతుంది. సో కాబట్టి ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా మనం స్టార్ట్ చేసినాం కదా, సో ఆ వీడియోస్ కూడా కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. ఆ వీడియోస్ మనం ఎప్పటికప్పుడు మీరు చూడాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మంచి ప్యూర్ కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అయితే వస్తూనే ఉంటాయి. Thanks for watching this video. జై హింద్.